తెలియకు. ఈ మండలో ఇరిచినట్టే ఉన్నాయి ఆల్రెడీ.
వచ్చిండ్రు కూడా ఆల్రెడీ.
ఇలా ఇరిసిండ్రా?
వచ్చిండ్లే.
వాళ్ళు వచ్చిందంట.
అత్త మాలోళ్ళు వస్తారు.
లేదు లేదు, వాళ్ళు రాలే. పాలు కారింది అంతే చెట్టు నుండి. ఇది నాది. ఇట్లా ప్రతి ఒక్క చెట్టు నుండి ఒక మండ పట్టుకుపోయి ఇంటిలో పెట్టుకుంటే మంచిదట. ఈ కుప్ప నాది. ఓ గడ్డి వీకరా గౌతమ్.
గడ్డి వీకచ్చుకున్నా నేను.
వీకుడు అంటే గింత అంత వీకుడు కాదురా. ఛీ, ఆవిడ వేడికలు తయారవుతాను.
ఈ పండు ఉన్నట్టు.
నువ్వు ఆనే పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకునేదే తెచ్చుకో. నా కుప్ప కాడ నేను పెట్టుకుంటాను.
ఏమైతే ఉన్నది?
అరే పెద్దగా అయితే రా కుప్ప, చిన్నగా ఉండదు ఇది. పట్టది. ఇట్లా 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 ముళ్ళ చెట్లు ప్రతిదీ అన్ని చెట్లు తెచ్చుకోవాలి. దొరికినప్పుడు బాగా ఇరవాలి, దొరకకుంటే ఒకటి రెండు ఇడితే సరిపోతుంది. ఒక్క మీద నీళ్ళు పడుతున్నాయి. మాకు తెలియదు బాగా, అంత పెద్దది చెట్టు తెలియదు.
నాకు ఇయ్యవే.
పంచరంగుల చెట్టా? గయ్యేరు సరేనా? పంచరంగుల చెట్టు ఇరిసి చూడు ఇక్కడికి వచ్చి. మొత్తం మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఇప్పటిదాకా మంచిగా పడుతున్నాయి. అబ్బా. అరే, ఏదైనా చెట్టును ముడితే బల బల పడుతున్నాయి రా నీళ్ళు. గతంగా చెట్టు కిందకి రా ఒకసారి, నేను ఊపుతా. చూడండి, తర్వాత లాస్ట్కి ఎంత పెద్ద కుప్ప అవుతుందో. ఇట్లా ప్రతి ఒక్కటి నుండి ఒకటి, ఒకటి, ఒకటి. ఏదిరా? ఇరు, నువ్వు ఏది ఇరిసినా ఏం కాదు ఇప్పుడు. నేను ఆడ పెట్టుకుని వస్తా. వెళ్ళేద్దాం, పెట్టేద్దాం. ఇది మనది, ఇది గౌతమ్ గాంధీ. కొండ మీద ఇట్లానే ఉంటుంది కొండ. That's my కుప్ప ఇది. ఇది నాది, మనది. ఎవరు కావాలంటే కాల్ మీ గౌతమ్. తెచ్చుకుంటారా? నేను కూడా తెచ్చుకుంటా.
ఇంకేమున్నది? గడ్డి ఉన్నది.
నీ గడ్డి ఉన్నది కాదు, ఇక్కడ ప్రతి చెట్టు తీసుకో, ఏ పదానికి కాడికి వెళ్ళి.
అరే మన వాడలా ఒకరిద్దరు ఉంటుంది వేర్రా, బాగానే మంది ఉన్నారు. నలుగురు అడిగినా కానీ కథం అయిపోతుంది. మనం కూడా మనకు కూడా ఉండదు. మళ్ళీ తర్వాత మనకు లేదనొద్దు.
అదే నేను అన్నది.
ఇది ఏం చెట్టు మనకు కూడా తెలియదు, కానీ చెట్టు మీద నీళ్ళు పడతాయి. ఓ షిట్, తప్ప తప్ప పడతానే.
చూస్తాగా.
అద్దు సెల్లున్నాయి,
సెల్కేం కాదు.
పడతానే రా, నీళ్ళు పడతానే.
పొడ ఇరుతానా బా?
అయ్యా ఒక మండి ఇరుచుకుంటా అన్నాడు.
రెండు రెండు మండాలు ఇరుతానా?
కమరోళ్ళు వచ్చి అడిగితే ఏమంటావు? అప్పుడు అనుకుంటావా? ఒక్కొక్కసారి మాయ కూడా నువ్వు తేవాలి తెలుసా? నువ్వు గా చెట్టు ఇరవలేదా అంటే మేము ఇస్తాం మా దానికి ఒక మండ అయ్యావా? ప్రతిరోజు తెచ్చేదానికి ఈరోజు తెచ్చేదానికి సంబంధం లేదు, ఓకేనా? ఈరోజు కొన్ని చెట్లు దొరుకుతాయి, అవి సంవత్సరం వరకు పనిచేస్తాయి. అది ఈరోజు మాత్రమే. ఈ రోజు ఒక్కరోజు ఏ చెట్టు తెచ్చినా బంగారమే, ప్రతిదీ ఇరవాలి. ఇక్కడ ఇదే ఉంది, తీగ ఉంది, దీన్ని ఇరవలే. అందే తీర్చుకున్నాం అనుకో మళ్ళీ వాళ్ళకి అందకుంటుంటుంది. ఇట్లా మీకు తెలియదు, మీకు తెలియదు. రమ్మంటే ఎవరు రారు. కానీ ఒకప్పుడు చిన్నప్పుడు మళ్ళీ రానియపో, చిన్నోళ్ళమని ఏడిసి ఏడిసి తెరవాడదు, కానీ రానియపో. ఇప్పుడు మేమే వచ్చినాం, ఎవరు రావట్లేదు. చెట్టు ఏం బా గీయేస్తారు గుంజ గుంజిన కొద్ది గీయేస్తాం. గాడ పెద్దది ఉన్నది, నాకు జారుతాయి అనేసి.
ఏ పిచ్చి కుద్దానా?
లేదురా.
కొసా పోతావు.
నాకే పాలి.
రత్నంద్ర బావ నాకు.
ఒక గడి పోయి గమ్మన పో, పో దిగు తొందర. అవు గది.
ఏది?
గిది గిది చిన్న ఆకులు.
చిన్న ఆకుల్లా? గాడ లేదా?
ఆడిది వేరే పో, అది కాదు, అది వేరే, ఇది వేరే పో.
రైట్.
అవు దానికి ఎత్తాయి. నువ్వు పోవు, ఈడనే ఉంటావా? నేను వేరే తెస్తాను చెప్పాను. రేలే ఇరిచినావారా? రేలే ఇరిచినావా? ఇది రేల చెట్టు. ఎట్లా ఆట వేస్తున్నాం. 2 వందలు సరిపోతుంది, బాగా వెయిట్ ఎందుకు ఏమంటారు? పెద్దగా బ్యాగులు అవుతాయి, పెద్ద పెద్ద.
వీళ్ళు ఇరుస్తారు. ఇవన్నీ చెట్లు ఉన్నాయా, ఇవన్నీ ఇరవాలి ఇప్పుడు. ఒక్కొక్క చెట్టు నుండి ఒక్కొక్క మండ. ఫ్యామిలీలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ మండలు ఇరిసినా మంచిదే, తప్పదు. ఇరుద్దాం ఫస్ట్ అయితే. గౌతమ్, కిందికి పోయినావు కదా, ఇంకేమైనా ఉంటే పట్టుకోరా, సరేనా? ఈడ అది లేదనుకుంటా, కంకపీన ఏది లేదు కదా చెట్టు. కంకపీన బాగా మంది అడుగుతారు, అది దేవుని కాడ ఫోటోల కాడ పెట్టుకుంటారు అవి ఎక్కువ. గౌతమ్, నాకు గడ్డి తేలే కదా. ఇప్పుడు నేను గడ్డికి నేను ఒక్కనే ఉన్నా, అందుకే తెచ్చుకోండి, ఒక్కడికి అందరికి తేవాలి. నువ్వు ఇరిచేది నాకు పట్టుకరా. ఓకే, స్టోరేజ్ అడుగుతుంది. మనం అంతా సెల్లు బ్యాచ్ అయినా దీనికి మించి మనకు తెలియదు. ఇది అయిపోయింది, ఇది వీకాలి ఇప్పుడు, ఇది వీకాల్సిందే. ఇది వస్తుందంటావా? చూడండి ఎంత చక్కగా కనబడుతున్నాయి వాటర్. మీకు తెలియదు, ప్రకృతిని ఆస్వాదించాలి. కానీ మేము డైలీ రాగము. అత్తలేదు అయ్యా, సెట్ అత్తలేదు. ఒక నిమిషం, సెల్లు పెడదాం. తే బా ఒక మండ.